WiFi న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా రాయికల్ మండలము జగన్నాథ్పూర్ బోర్నపల్లి గ్రామాల మధ్యన వంతెన నిర్మాణానికి మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి చొరవ చూపి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి లక్ష్మణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లి పదిహేడు కోట్ల యాభై లక్షల మంజూరు చేయించడంపై జగన్నాథ్పూర్ గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపేందుకు జగిత్యాలకి తరలివచ్చారు. సాంప్రదాయ డోలు చప్పులతో జగిత్యాల పట్టణంలోని పోలీస్ స్టేషన్ నుండి ఇందిరాభవన్ వరకు ర్యాలీ నిర్వహించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో జీవన్ రెడ్డికి పుష్పగుచ్చాలు అందించి శాల్వాతో సన్మానించారు. జగన్నాథ్ భుజ్ ప్రజల దశాబ్దాల కాల వంతెన నిర్మాణం సహకారం చేసినందుకు జీవన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరము గిరిజనులు మాట్లాడుతూ గతంలో ఎంతో మంది మొరపెట్టుకున్నా మా మొర ఆలకించలేదని, జీవన్ రెడ్డి మా కోసం నిరంతరం మా వెంటే ఉంటూ అభివృద్ధికి కృషి చేశారని, మాకు భూములు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, గతంలో బోర్నపల్లి వంతెన నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసి నిర్మాణం చేయించింది కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలోనని, ఇచ్చిన ఇల్లులు కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలోనే ఇచ్చిన ఇల్లు మాత్రమే ఉన్నాయని, ఏ ప్రభుత్వం కూడా ఇల్లు మంజూరు చేయలేదని, ఎన్నో ఏళ్లుగా మీ వెంటనే ఉన్నాం, భవిష్యత్తులో సైతం జీవన్ రెడ్డి వెంటే ఉంటామని నినదించారు. దశాబ్దాల మా కల జీవన్ రెడ్డితోనే సాధ్యమైందని అన్నారు. జీవన్ రెడ్డికి రుణపడి ఉంటామని గిరిజనులు కృతజ్ఞతలు తెలిపారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.
అందరికీ నమస్కారం. గ్రామ పెద్దలకి, ఇక్కడ మన బోర్నపల్లి పెద్దలకి, అచ్చినకి దీనికి అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే మన జీవన్రెడ్డి సాబు చేతుకు చేతిచ్చి అక్కడ నిలబెట్టి ఈ బ్రిడ్జి ఎవరితోని కాదు, నేనే చేసి పెడతా కానీ మీరు ఎన్ని ప్రభుత్వాలు పోయినా కానీ కాదని చెప్పినటువంటి మాట ఈరోజు మన రెడ్డి సాబ్తోనే అయిపోయింది. కానీ ఎవరితోని చేయలే. మేము కూడా ప్రభుత్వం మారిపోతున్నాం, పోయినాము సార్ అంటే పోరు బిడ్డ, ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి ఏమి చేస్తారు ఏమి చేయరు మీరు పోరు అంటే సారు కలిసి కూడా మీరు చెప్పినది. కానీ ఎవరితోని కాలే, మన జీవన్రెడ్డి సార్తోనే అయిపోయింది. ఎవరు కూడా బ్రిడ్జి కట్టలేదు. ఇప్పుడు కట్టిన కట్టించినా తనదే, ఏం చేసినా తనదే, తన నడుచుడు కూడా బ్రిడ్జి మీదకి నడాలని మనం చేస్తున్నా. ఈరోజు అందరికీ.
మమ్మల్ని ప్రతి అనుక్షణం వెన్నంటి ప్రోత్సహించే మా పెద్దలు, మా పెద్దయ్య గారు ఉన్నటువంటి ఒక విచిత్రమైనటువంటి యాంగిల్లో గౌరవ నేను సన్మానం చేయించుకుందాం అనుకున్నాము. కానీ సమయాభావం వల్ల నిన్న మనకు వర్షాలు కూడా అనుకూలించినాయి కాబట్టి కొంత తక్కువ మంది గ్యాదర్ అయినాము. ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకుని తమ మేము తెలిపే విషయం ఏమంటే, బోర్నపల్లి జగన్నాథ్పూర్ రెండు గ్రామాలకు నాకు ఓటకు వచ్చినప్పటి నుండి ఏమైనా డెవలప్మెంట్ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల వల్లనే. మాకు గతంలో ఒడ్డెలింగాపూర్ నుంచి బోర్నపల్లి వరకు అప్పుడు రత్నాకరరావు గారు పెద్దలు ఉండే కోటి రూపాయల రోడ్డు మంజూరు అయితేనేమి, దాని తదనంతరం మాకు తొమ్మిది కోట్ల నలభై ఆరు లక్షలతోని ఎత్తిపోతల పథకం, అది ఇప్పుడు మాకు శ్రీరామ్ సాగరు ఈ ప్రాంతానికి ఎంత వరప్రదాయనో మాకు అంతకంటే జీవనాధారం అయిపోయింది. అది కాంగ్రెస్ పార్టీ వల్లనే వారిచ్చినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమం. దానికంటే ముందు పెద్దలు మన మాజీ మంత్రి వాళ్ళు సారు మనం మేను బస్టాండ్ నుండి బోర్నపల్లి గ్రామం నుండి గోదావరి ఒడ్డు దాకా కోటి రూపాయల రోడ్ ఇచ్చిండ్రు. విత్ ఇన్ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి అప్పుడు చివరి టైం ఎలక్షను ఒక వారం అయితే కూడొస్తుంది అనే రేపైతే కూడొస్తుంది అనే సందర్భంలో మమ్మల్ని కూర్చోబెట్టి ఛాయ తెప్పించి ఛాయ తాగి కింద పెట్టేంత లోపల కోటి రూపాయల బడ్జెట్ ఇచ్చారు మాకు. అది జీవన్ రెడ్డి గారి ఘనత, జీవన్ రెడ్డి గారి యొక్క ఫలితం అది. దాని తదనంతరము రానున్న ఎలక్షన్ లోపల మనం గవర్నమెంట్ లేకపోయినా టీఆర్ఎస్ పార్టీ వచ్చింది, తెలంగాణ వచ్చింది. ఆ రెండు వేల పద్నాలుగులో గౌరవ పెద్దలు సారు కరీంనగర్ రివ్యూ మీటింగ్లో ఒక మాట చెప్పగానే వారి యొక్క మాటను గౌరవించి వారి యొక్క ఉన్నతికి వారి యొక్క గౌరవానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు విలువనిచ్చి డెబ్బై కోట్ల రూపాయల బ్రిడ్జిని ఇచ్చారు మనకు. ఉమ్మడి ఆంధ్ర ఆదిలాబాదు కరీంనగర్ బ్రిడ్జి అనుసంధానం చేయడానికి డెబ్బై కోట్ల ప్రాజెక్టు, అది జిల్లాలోనే ఫస్ట్, స్టేట్ అనే ఫస్ట్ టైం అప్పుడు ఆ సందర్భంలో. దాని తదనంతరం మాకంటే అంతకంటే ముందు మా రెండు గ్రామాలకు బోర్నపల్లి జగన్నాథ్ రెండు గ్రామాలకు ఏదైనా ఇక్కడ తింటున్నామంటే అప్పుడున్న సీలింగ్ భూములే, అప్పుడున్న బంచరాయి భూములే. మాకున్న జగన్నాథ్పూర్లో కూడా ప్రతి వాళ్లకు ఏమన్నా ఇండ్లు ఉన్నాయంటే అప్పుడున్న సందర్భంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లే. మీరు వచ్చి చూడండి, మేము డబ్బా కొట్టుకుంటలేము. మాకు గతంలో ఇందిరా రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు వంద ఇండ్లకు పైన నూట అరవై ఇండ్లు వచ్చినాయి మాకు అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు. ఏ సందర్భమైనా సరే ఎప్పుడైనా సరే మా గ్రామాలు ఆ మాత్రం నిద్రపోతున్నాయంటే చల్లగా కరెంట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే, మాకు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే, మాకు ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే. ఎప్పుడైనా సరే ఏ సందర్భం అయినా సరే మేము హండ్రెడ్కు వందకు వంద శాతం మేము ఎటువంటి వాళ్ళమైనా సరే సరే కాలానుగుణంగా సందర్భానుసారంగా కొంత కొంతమంది ఎక్కడ ఏదో పార్టీలు ఉండొచ్చు, కానీ ఏ వాళ్ళు ఏం చేసినటువంటి సందర్భం లేదు. ఏదో ఇసిరిన పిండిన గీతలు గీసిన తప్ప ఎక్కడ కూడా వాళ్ళ యొక్క పనితనం లేదు, వాళ్ళ యొక్క కృషి లేదు. ప్రతి సందర్భంలో ఏ యొక్క ఏ మూలకు పోయినా ఏ సంధికి పోయినా సీసీ రోడ్ వచ్చిందన్నా అది అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, అంతే తప్ప మేము ఇంకా వేరే ఈ ఇటువంటి కార్యక్రమం జరగడానికి మేము నిజంగా పెట్టి పుట్టినాము. గౌరవ పెద్దలందరికీ మేము ఎన్ని జన్మలెత్తినా కానీ ఈ రుణం మేము తీర్చుకోలేంది. మేము ఎక్కడనో మారుమూల ప్రాంతం, మా గ్రామానికి ఒకప్పుడు మాకు పెళ్లి చేసుకుందామంటే పిల్లనీయలేదు, ఒక చట్టం ఒక చుట్టం బంధుత్వం కలుపుకోలేదు, జంగల్ రాజ్యం అన్నారు, గుండరాజ్యం అన్నారు. అటువంటి వాళ్ళ మేము ఇవాళ ఈ జగిత్యాల ప్రాంతానికి కరీంనగర్ జిల్లాకు మేము ఒక వెలుగులో ఉన్నాము. మొదటి పాట మాది, మొదటి ఆట మాది, మొదటి మొదటి పని మాది, ఏదున్నా మాదే. ఇటువంటి సౌకర్యం మాకు కల్పించినటువంటి పెద్దలు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి మేము ఎల్లవేళ వాళ్ళకు రుణపడి ఉంటాము. జై కాంగ్రెస్, జై జీవన్ రెడ్డి.
వాస్తవంగా జగిత్యాల నియోజకవర్గానికి మారుమూల గ్రామాలు, పల్లెలు, అందున ఆదివాసీ గ్రామాలు అని చెప్పంటారు. కొమరం భీం ఆదివాసీ గ్రామాలు అటు జగన్నాథ్పూరే కానీ, బోర్నపల్లి కానీ, చిలకగూడెమే కానీ పూర్తిగా ఏదైతుందో సభ్య సమాజానికి దూరంగా విసిరేసినట్టున్నటువంటి యొక్క నివాసిత ప్రాంతాలు. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కానీ అటువంటి నిరుపేద వర్గాలకు సౌకర్యాలు అనుకూర్చగలిగినప్పుడు మాత్రమే అది ప్రభుత్వంగా గుర్తింపు చేయబడుతుందని చెప్పంటాడు. ఇవాళ జగన్నాథ్పూర్, బోర్నపల్లి, చిలకగూడెంతో నాకు అనుబంధం దాదాపు ఇరవై సంవత్సరాలు వస్తాయని చెప్పంటున్నా. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనతో ఏదైతున్నదో మరి పల్లెలతో అనుబంధం ఏర్పాటు కాబడటం, అప్పుడు ఏదైతుందో గ్రామాలలో త్రాగునీటి ఎద్దడి ఉంటే అప్పటికప్పుడు ఇట్లు వచ్చిండు అందరూ వ్యాన్లో వస్తే ఏదైతుందో పైపులు ఇచ్చి పంపించాను. మీకు గుర్తుందో లేదు నాకు, పైపులు పైప్ పైపులు ఇచ్చి పంపించి ఏదైతుందో త్రాగునీటి ఎద్దడి తీర్చే ప్రయత్నం చేయడం జరిగిందని చెప్పండి.
నాయకగూడెం జగన్.
ఇవాళ జగన్నాథ్పూర్ ఏదైతున్నదో మరి అక్కడ ఉండే సమస్యలు, ఒకప్పుడు బోర్నపల్లి పరిస్థితి కూడా అదే విధంగా ఉండే. కానీ అదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టడంతో ఆనాడు మీ అందరి యొక్క అభిమానంతో నేను శాసనసభ్యుడిగా ఎంపిక కావటం, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టి కూడా అప్పుడు మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఒక సమస్య బోర్నపల్లి గోదావరి వాగుపై ఏదైతుందో మరి వంత నిర్మాణం అనేటువంటి ఒక సమస్యను గుర్తించి మరి అప్పటి ప్రభుత్వం టీఆర్ఎస్ కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం, వారు కూడా ఏదైతుందో వెనువెంటనే ఏదైతుందో డెబ్బై కోట్లు మంజూరు చేపించి మనం బోర్నపల్లి వంతెన నిర్మాణం చేసుకోవడం జరిగింది. బోర్నపల్లి వంతెన అయితే నిర్మాణం చేసుకున్నాం. బోర్నపల్లితో ఏదైతుందో మనము అటు ఆదిలాబాద్ జిల్లాతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాం. కానీ జగన్నాథ్పూర్ వాస్తవ్యుల కష్టాలు మాత్రం అట్లే ఉండిపోయినాయి. మరి జగన్నాథ్పూర్ వాస్తవ్యుల దశాబ్దాల కల నెరవేరే నెరవేరాలి. మరి నెరవేరటానికి ఏదైతే వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారు బాధ్యతలు చేపట్టడంతో నేను చెప్పంటున్నాను. సరే, మీరు అన్నట్టు ఎమ్మెల్యే ఎన్నికల్లో నేను ఆశించిన ఫలితం పొందలేకపోవచ్చు కాక, కానీ ఏదైతుందో ఈ జగన్నాథ్పూర్ బోర్నపల్లి మధ్య వంతెన నిర్మాణంతో ఏదైతుందో ఇటు జగన్నాథ్పూర్ ఆదివాసీల సమస్య తీరడంతో పాటుగా బోర్నపల్లి వాస్తవ్యులు కూడా మరి సౌకర్యం ఏర్పడుతుంది అనేటువంటి ఒక భావనను నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళటం, మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో తక్షణమే స్పందించి దానికి కావాల్సిన ఒక అంచనాలు రూపొందింప చేయబడే విధంగా దానికి ఏదైతుందో వంతెన నిర్మాణానికి మనం పన్నెండున్నర కోట్లు వచ్చింది. వంతెన నిర్మాణంతో పాటుగా రోడ్డు నిర్మాణం చేస్తేనే కానీ ఏదైతుందో సౌకర్యం పూర్తి స్థాయిలో చేసినట్టు కాదు అన్నట్టుగా భావనతోని ఈ పన్నెండున్నర కోట్ల వంతెనకు తోడు ఇంకొక ఐదు కోట్లు దానికి జత చేసి ఇవాళ పూర్తి స్థాయిలో బోర్నపల్లి ఏదైతే మనము ఆదిలాబాద్ పోయే వంతెనకు రోడ్డు కనెక్టివిటీ ఇచ్చే విధంగా, అట్లా అటు మనం వివి రావుపేట పోయే రోడ్డుకు కనెక్టివిటీ ఇచ్చే విధంగా డాంబర్ రోడ్డు నిర్మాణం చే తలపెట్టే విధంగా ఏదైతుందో పదిహేడున్నర కోట్లు మంజూరు చేయబడే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ చూపెట్టడం. మరి అదృష్టం కొద్ది ఏదైతున్నదో సంబంధిత శాఖ, వీళ్ళ గిరిజన శాఖ ఏదైతున్నదో మన జిల్లా వాస్తవుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి రావటం, మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో బాధ్యతలు చేపట్టడంతోనే నేను వారి దృష్టికి తీసుకెళ్ళి ఆర్థిక శాఖ అనుమతి పొంది వీళ్ళ కేవలం ఏదైతుందో మరి మీ మంజూరు కొరకు అది వేచి చూస్తున్నది, ఇలా మీ చేతుల మీద మంజూరు చేసి మరి జగిత్యాల జిల్లా వాస్తవ్యులుగా, మరి ఈ ప్రాంత వాస్తవ్యులుగా ఏదైతుందో మరి జగిత్యాల జిల్లాలో నెలకొన్నటువంటి ఒక ఈ గిరిజన బిడ్డలు ఆదివాసీల సమస్య పరిష్కారం చేయాలని చెప్పని మేము మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్లడంతో వారు వెంటనే అప్పటికప్పుడు నిమిషాల మీద చెప్పంటున్న ఫైల్ తెప్పించి మరి దీన్ని అనుమతి వసంగటం. ఇవాళ పదిహేడున్నర కోట్లు ఇలా ఇరవై ఒకటి ఆరు మనకు ఇరవై ఐదు రోజులు అని చెప్పంటారు. ఇవాళ వాస్తవంగా నాకు కూడా జీవితంలో ఏదైతే ప్రజా జీవితంలో మనం ప్రజా సమస్యల పరిష్కారానికి పాటుపడే అవకాశం మనకు రావటం ఒక విధంగా అదృష్టంగా భావించాలని చెప్పాలి. ఇలా మారుమూల ఆదివాసీ ప్రాంతాలైనటువంటి ఒక బోర్నపల్లి, జగన్నాథ్పూర్, కిరీటపురం లాంటి ప్రాంతాలు సేవ చేసేటువంటి అవకాశం నాకు రావటము నేను అదృష్టంగా భావిస్తామని చెప్పంటున్నాను. శాశ్వతం కాదు, ఎవరు కూడా శాశ్వతం, రాజకీయ పదవులు శాశ్వతం కాదు, మానవ జీవితం కూడా శాశ్వతం కాదని చెప్పంటున్నాను. కానీ నాకు తృప్తి ఏంటంటే బోర్నపల్లి, జగన్నాథ్పూర్ లాంటి ఆదివాసీ గ్రామాలకు ఏదైతుందో మరి వారికి రహదారి సౌకర్యం, వంతెన సౌకర్యం ఏర్పాటు చేసే అవకాశం నాకు కలగటం నిజంగా కూడా నేను అదృష్టవంతుని భావిస్తున్నాను చెప్పంటున్నాను. నేను దీని త్వరితగతి లోపలనే దీని టెండర్ ప్రక్రియ చేపట్టి, త్వరితగతిలోనే టెండర్ ప్రక్రియ చేపట్టి మీకు దసరా లోపు ఏదైతుందో టెండర్ ప్రక్రియ ఒప్పందాలన్నీ కూడా పూర్తి చేయబడే విధంగా చర్యలు చేపట్టి ఈ వేసవిలో, ఎందుకంటే ఇప్పుడు వచ్చే వేసవి లోపల ఏదైతుందో మనం వంతెన నిర్మాణానికి అనువైనటువంటి ఒక సమయం అని చెప్పంటున్నాను. ఈ రాబోయేటువంటి ఒక వేసవిలో ఏదైతుందో ఈ వంతెన నిర్మాణం పూర్తి చేసుకొని మళ్ళీ ఈ దినం నాటికి ఏదైతున్నదో ఆ వంతెన మీదకి మనందరం కూడా ప్రయాణం చేస్తాం. మళ్ళీ ఈ దినం నాటికి ఏదైతుందో ఆ వంతెన పైకి వెళ్ళి మనందరం కూడా ప్రయాణం చేసేటట్టు ఈ నిర్మాణ పనులు కూడా పూర్తి చేయడానికి కొరకు తప్పకుండా నేను శ్రద్ధ చూపెడతా, చొరవ చూపెడతా అని చెప్పంటున్నా. తప్పకుండా వంతెన నిర్మాణం ఏదైతుందో రేపు రాబోయేటువంటి ఒక ఈ వేసవిలో పూర్తి చేసుకొని మళ్ళీ ఈ దినం నాటికి ఏదైతే దాని పైకి వెళ్ళేది అందరం కూడా మన వ్యవసాయ పనులే కానీ లేక మన బంధువులు, మిత్రులు మన కానీ అందరికి కలుసుకునేటట్టు మరి కార్యక్రమం చేపట్టబడ జరుగుతుంది. మరి మీలో కూడా సంతోషం, సాధారణంగా పనులు దొరుకుతుంటాయి కానీ ఇంత సంతోషం కనబడడం చాలా అరుదు అని చెప్పండి. ఇక్కడ మీలో ఉండేటువంటి ఈ సంతోషం, ఈ కృతజ్ఞత భావన నేను మీకు ఉదయం కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా.
మన భవిష్యత్తులో ఇంకా ఇటు జగన్నాథ్పూర్ కానీ, బోర్నపల్లి కానీ, చెలగగూడెం కానీ, లేదా ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఏదైతే ఇంటి వసతి సౌకర్యమే కానీ, ఇతరత్ర సౌకర్యం ఏది ఉన్నా కానీ, మన ఏదైతుందో జగన్నాథ్పూర్లో వ్యావసాయికంగా మనం పండించేటువంటి ఉత్పత్తులకు మరి వడ్లు దూకడానికి కొరకు మేము వాగు దాటి పోవడం మాకు కష్టమవుతుంది. మాకు స్థానికంగా వడ్ల కళ్ళం ఏర్పాటు చేయాలని చెప్పని మా ఆదివాసీ బిడ్డలు కోరడంతోనే వెను వెంటనే అక్కడ వడ్ల కళ్ళం దూకేటట్టు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పండి. రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేసుకోవడం చెప్పండి. జగన్నాథ్పూర్లో ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా కానీ నన్ను ఒక ఆదివాసీ బిడ్డగా భావించండి, నన్ను ఒక మీ ఆదివాసీ బిడ్డగా భావించండి అని చెప్పండి. ఎప్పుడు అక్కడ ఏ సమస్య ఉత్పన్నమైనా నేను మీకు అందుబాటులో ఉంటా. ఇక మన ప్రాంతంతో పాటుగా అటు మల్లాపూర్ మండలం వివిరావుపేట వల్ల కూడా మంచి సౌకర్యం ఏర్పడిన వాళ్ళు కూడా ఫోన్ చేసి మాట్లాడింది. మల్లాపూర్ మండలం వివిరావుపేట వాళ్ళు కూడా ఫోన్ చేసి మాట్లాడింది. మీరు చేసిన పని ఏదైతుందో కేవలం మీ బోర్నపల్లి జగన్నాథ్పూర్ తండకే పరిమితం కాదయా, మా మల్లాపూర్ మండల వాస్తు.